Hi friends, welcome to D M Ongole Bulls YouTube channel. ఈరోజు దర్గా గ్రామంలో రెండు పళ్ళ విభా- రెండు పళ్ళ విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి. ఆ యొక్క రెండు పళ్ళ విభాగానికి వచ్చాయండి జత. తెలుసుకుందామండి ఎక్కడి నుంచి వచ్చాయి జత. అన్న, ఎక్కడి నుంచి వచ్చాయండి జత?
పాలూరు, పెద్దముడియం మండలం, కడప జిల్లా.
పాలూరు గ్రామం, పెద్దమడియమా?
ఆ, పెద్దముడియం మండలం.
పెద్దముడియం మ- మండలం, కడప జిల్లా. కడప జిల్లా నుంచి వచ్చాయండి జత. దర్గా గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు రెండు రెండు పళ్ళ విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి. ఆ యొక్క రెండు పళ్ళ విభాగానికి పోటీకి వచ్చాయండి జత. అన్న, ఓనర్ పేరు ఏం పేరన్నా?
ఓనర్ గంగాధర్ రెడ్డి.
గంగాధర్ రెడ్డి అన్న గారి రెండు రెండు పళ్ళ గిత్తలు వచ్చాయన్న. గంగాధర్ రెడ్డి అన్న గారి రెండు పళ్ళ గిత్తలు వచ్చాయన్న, కడప జిల్లా వారివి. దర్గా గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా అన్న. ఈరోజు పందెం జరిగే ప్లేస్ వచ్చేసి.